మరి భగవంతుడు మనకి తండ్రి అంటే మనందరినీ సృష్టించింది ఆయననే కదా. నిన్ను నన్ను తేడా లేకుండా సృష్టించింది. ఒకళ్ళు నల్లగా, ఒకళ్ళు తెల్లగా, ఒకళ్ళు పొట్టిగా, ఒకళ్ళు పొడుగుగా, ఒకళ్ళు ఉన్నోళ్ళు, ఒకళ్ళు లేనోళ్ళు, ఒకళ్ళు తెలివి మంతులు, ఇంకొకళ్ళు అజ్ఞానులు. మరి అందరము ఒక దగ్గర నుంచి వచ్చిన మనము ఇలా ఎందుకున్నాము? అంతెందుకు, మన అమ్మనే తీసుకుందాం. మన అమ్మ కడుపులో నలుగురం పుడతాం. నాలుగు రకాలుగా ఉంటామా, ఒకే రకంగా ఉంటామా?
నాలుగు రకాలు.
ఒకే రకంగా ఉంటామా అన్న చేతిలో ఆడతాం ఉండం. ఆ మనిషి రూపాలు వేరేనే ఉంటాయి, గుణాలు కూడా వేరేనే ఉంటాయి. ఒక బిడ్డ గుణం ఒకలా ఉంటుంది, ఒక కొడుకు గుణం ఒకలా ఉంటుంది. మరి మన భూమి మీద కన్న తల్లి నలుగురిని కంటే నాలుగు రకాలు ఉన్నట్టుగా పరమాత్మ సృష్టించిన మనం కూడా నాలుగు కోట్లు, ఎన్ని కోట్లు, వందల కోట్లు, ఎంత ఉన్నామో అన్ని రకాలుగా మనం ఉన్నాము. కారణం ఏంది? మన కర్మని బట్టి మనం ఉన్నాము. అర్థమవుతుందా? మన కర్మని బట్టి. మరి దేవుడు మనకి వరాలు ఇస్తాడా, శాపాలు ఇస్తాడా? ఏమి ఇస్తాడో చెప్పండి. మంచిగా ఆలోచించి చెప్పండి, టక్కన సమాధానం చెప్పకండి. బుర్రున్నదా ఫస్ట్? బుర్రలో దేవుడు వరాలు ఇస్తాడా, శాపాలు ఇస్తాడా, అసలు ఏది ఇస్తాడు? ఒక్కసారి ప్రశ్న వేసుకోండి లోపల, అసలు ఏమి ఇస్తాడు దేవుడు?
జ్ఞానం ఇస్తాడు మనకి.
Very good. మరి వరము శాపం ఇయ్యడా?
ఇది మనం నేర్చుకునే, మనము పాపం చేసిన మన కర్మ, పుణ్యం చేసిన మన కర్మ అది. కాకపోతే మనకు దేవుడు బతుకు మంచిగా జ్ఞానం, మంచిగా బతుకొని జ్ఞానం ఇస్తాడు. మనం బతకకుంటే
సూపర్, గట్టి కొట్టండి. దేవుడు వరాలు ఇవ్వడు, శాపాలు ఇవ్వడు. ఇప్పుడు మీరు గమనించండి, మన ఇంట్లోనే మన అమ్మని తీసుకుందాం, నలుగురిని కన్నది. మరి నలుగురిని కానీ కొడుతుందా లేదా మనల్ని? కొడుతుంది. ప్రేమిస్తుందా లేదా మనల్ని? భోజనం పెడుతుందా లేదా? అన్నీ చేస్తుంది కదా, తిడుతుంది, కొడుతుంది, పెడుతుంది, అన్నీ చేస్తుంది. అలాగే భగవంతుడు కూడా సేమ్ మీ అమ్మ ఏం చేస్తుందో, మీ అమ్మ నాన్న ఏమేం చేస్తారో మన ఇంట్లో, సేమ్ భగవంతుడు కూడా మనకు అదే చేస్తున్నాడు. మరి అమ్మా నాన్న కొట్టేది శిక్షణ లేకుంటే శిక్షణనా?
శిక్షణ. శిక్ష కాదు అంటే నా బిడ్డ బాగుండాలి అని తప్పు చేస్తే నలుగు దంతది, మంచి చేస్తే మెచ్చుకుంటుంది.
మంచిగా ఉండాలని.
దీని పేరు శిక్షణ.
అన్ని సారి చెప్తారు.
అర్థమైందా? ఇప్పుడు మన బిడ్డల్ని మనం అలాగే కదమ్మా పెంచుతున్నాం.
పెంచుతారు.
నా బిడ్డ మంచిగా ఉండాలి, ఖరాబ్ కావద్దు, బడికోవాలి, చదువుకోవాలి, జాబ్ చేయాలి, మంచి స్థితిలో ఉండాలని తప్పు చేస్తే కొడుతున్నాము, మంచిగా ఉంటే మెచ్చుకుంటున్నాము కదా. సేమ్ అలాగే భగవంతుడు కూడా మీకు శిక్షణ అనే పాపం చేస్తే పుణ్యం చేస్తే, పాపం చేస్తే రోగం ఇచ్చిండు, దాని పేరే శిక్షణ. పుణ్యం చేస్తే భోగం ఇచ్చిండు. చూడండి, మీ బిడ్డకి పాపం చేస్తే ఒక దెబ్బ కొట్టిండు, పుణ్యం చేస్తే మెచ్చుకున్నాడు. అలాగే మనకి భగవంతుడు కూడా మనకి పాపం చేస్తే రోగం ఇచ్చిండు, వింటున్నారా? పుణ్యం చేస్తే భోగం ఇచ్చిండు. భోగం అంటే ఏంటిది? ఏదో ఒక రూపంలో, డబ్బు రూపంలో భోగమా, భర్త రూపంలో భోగమా, అత్త మామలు సూపర్ దొరికిండ్రు, అది భోగమే.
ఏదో ఒక సంతృప్తి.
ఏదో ఒక రూపంలో నీకు ఒక భోగం ఇచ్చిండు. డబ్బు రూపంలో భోగం ఇచ్చిండా? నువ్వేం చూడడానికి ఏం మంచి లేకుండా, నీ గుణం మంచి లేకుండా నీకు చక్కని భర్త దొరికిందంటే అది నీ పుణ్యం, నీ భోగం.
పుణ్యం.
ఇప్పుడు అర్థమవుతుందా? భగవంతుడు శిక్షించట్లేదండి మనల్ని. శిక్షణ, ఇలా చేసావు, ఇది అనుభవించు, అంతేనా కదా? సరే, అనుభవించు. నువ్వు చేసినావా, దేవుడు నీకు పెట్టిండా? ఇప్పుడు నీ పిల్లలు చేస్తేనే కొడుతున్నాం కానీ వేయకపోయినా మనం దంతామా అని చెప్పండి. పిల్లలు చేస్తేనే మనం కొడతాం కానీ చేయకుండా మంచిగున్నా కూడా మనం కొడతామా? ఇప్పుడు మీకు అర్థమైంది కదా. అలాగే భగవంతుడు కూడా అమ్మ, మనం చేసే తప్పుని బట్టి శిక్షణ ఉంటుంది, మనం చేసిన పుణ్యాన్ని బట్టి భోగం ఉంటుంది. దానికి శిక్షణ ఉండదు. అందుకనే దేవుడు ఏమి ఇస్తాడు మరి? పాపం ఇయ్యడు, వరాలు ఇయ్యడు. అసలు ఏమి ఇస్తాడో చెప్పండి ఇప్పుడు మీరే. మీ క్వశ్చన్లు ఎందుకు వేస్తున్నా తెలుసా? మీ బుర్ర ఓపెన్ కావాలని. చెప్పుకుంటా పోతే ఏమవుతుంది? ఓపెన్ కాదు. చెప్పండి, నాకు ఇప్పుడు ఆన్సర్ కావాలి. దేవుడు వరాలు ఇయ్యడు, శాపాలు ఇయ్యడు, మరి ఏమి ఇస్తారు?
జ్ఞానం ఇస్తాడు. శిక్షణ. శిక్షణ లెక్కకైతే ఇక అన్ని ఎందుకు ఇస్తాడు? ఇయ్యడు. అది మంచిగా బతుకు మనమే తెచ్చుకుంటాం.
అవి నువ్వే తెచ్చుకుంటావు.
కష్టాలు ఇచ్చుడు.
ఇప్పుడు మీరు పిల్లల్ని అన్నారండి, ఫస్ట్ మనం చేయాల్సింది చదువు. చదువుకోరా అని నువ్వు బడికి పంపించేదాన్ని ఏమంటారు? బడికి పంపిస్తున్నావు నీ పిల్లల్ని, చదువుకోమని ఏమిస్తున్నావు నువ్వు వానికి? అవకాశం.
అవకాశమే అంతే.
చూసినా మీ బుర్రలు ఎట్లా వెలిగినాయో? వెలగలే.
అవకాశం,
ఒక తల్లి ఒక తండ్రి బిడ్డకి ఏమిస్తాడంటే నీ ఎదుగుదల కోసం, నీ ఎదుగుదల కోసం చదువుకోరా అని మనం ఏమిస్తున్నామంటే ఒక అవకాశం ఇస్తున్నాం.
జ్ఞానం
బడికి పంపించి చదువుకుంటావా, చదువుకోవా, చదువుకో అని ఒక అవకాశం ఇస్తున్నాం. మనం మనకి చదువు చెప్పట్లేదు, వద్దని చెప్పట్లేదు, చదువుకో అని అన్ని సౌకర్యాలు ఎలా ఇస్తున్నాము? బుక్స్ ఇస్తున్నాము, పెన్నులు ఇస్తున్నాము, పలకలు ఇస్తున్నాము, ఏది కావాలంటే అది వాటిని సమకూర్చి అవకాశం చదువుకో అని ఇస్తున్నాం.
ఇస్తున్నాం.
సరే, నీ అవకాశాన్ని ఉపయోగించుకుంటే అడు డాక్టరు యాక్టరు అవుతాడు. అవకాశం నువ్వు ఇచ్చినా కూడా ఆడు ఉపయోగించుకోలేడు అనుకో, ఆడేమవుతాడు? జీరో అవుతాడు, కూలీ అవుతాడు, లేకపోతే వ్యవసాయం చేసుకోవాలా, లేకపోతే ఏదైనా షాప్ పెట్టుకోవాలి. అలాగే భగవంతుడు కూడా మనకి అవకాశాలు ఇచ్చేసిండు. ఆ అవకాశాలు ఏంటి ఏంటి అంటే, ఒకటి, అమ్మ కడుపులో ఉన్నప్పుడు ప్రాణం పోసి శ్వాసని పెట్టి స్వేచ్ఛనిచ్చి విచక్షణ జ్ఞానాన్ని పెట్టేసిండు. పిల్లలకి నువ్వు పుస్తకాలు ఇస్తే తండ్రి నీకు విచక్షణ జ్ఞానం పెట్టిండు. ఏది రైటు ఏది రాంగు తెలుసుకునే స్థితి నీదే. నీకు ఇష్టం వచ్చినట్టు బతుకు బిడ్డ అని వదిలిపెట్టేసిండు. నీకు ఇష్టం వచ్చినట్టు అంటే నువ్వు నేను పాపం వైపే పోతా దేవుడా, సరే నీ ఇష్టం అన్నాడు. ఎందుకంటే నీకు ఆలోచించే శక్తి ఇచ్చిండు. నువ్వు పాపం పోతే పాపమే అంటుతుందని తెలిసి కూడా నువ్వు అటు పోతా అంటున్నావు, నీ ఇష్టం బిడ్డ అంటాడు దేవుడు. నీకు స్వేచ్ఛనిచ్చిండు. ఎందుకంటే నువ్వు తెలుసుకోవాలి, నీకు నువ్వు తెలుసుకునే శక్తినిచ్చిండు. కానీ ఏ జీవి కన్నా ఈ శక్తి ఉందా?
లేదు,
పిల్లికి, కుక్కకి, నక్కకి, పందికి కదా.
మనిషికి ఇచ్చింది.
అందుకే గొప్ప జన్మ అని చెప్తాం మనిషి. కానీ గొప్పగా జీవించట్లేదు మనం. ఏం చెప్తున్నాడంటే, భగవంతుడు భగవద్గీతలో నేను మనిషిని సృష్టించి స్వేచ్ఛని, విచక్షణ జ్ఞానాన్ని అంటే ఆలోచించే శక్తిని మొత్తం ఇచ్చేసిన. ఈ మతాలు, కులాలు, గుడిలు ఇవేవి నేను చెప్పలేదు అంటుండు గీతలో. కుల మతాలు ఆయన పెట్టలే, కేవలం మనిషిని మాత్రమే సృష్టించి ఆయనకి స్వేచ్ఛనిచ్చిండు. తర్వాత శ్వాసని అంటే ప్రాణం పోసిండు. మళ్ళీ ఆలోచించే శక్తి, దాని పేరే విచక్షణ జ్ఞానము.